సో అందరికీ hi, welcome to UVK gaming. So వీడియోలో మనకు BGMIలో కొత్త టైర్ అయితే వచ్చిందన్నమాట. అంటే కొత్త సీజన్ అయితే వచ్చింది. సో ఒకసారి మీరు BGMI అయితే ఓపెన్ చేసి చూడండి. సో మీకు సీజన్ అయితే రీసెట్ అయ్యి ఉంటుంది. సో సీజన్ అయితే మనకు కొత్త సీజన్ వచ్చేసింది. అండ్ ఇంకోలా నా వీడియోకి లైక్ కొట్టకపోతే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి 300 అన్నమాట. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో మనకి ఈ సీజను ఈ రోజు నుంచి వెళ్ళి ఫిబ్రవరి 12th morning 5:30 వరకు అయితే ఉంటుంది అన్నమాట. అంటే నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి సెకండ్ మంత్లో మనకు 12th వరకు అయితే ఉంటుంది. 12th morning మనకు రీసెట్ అయిపోతుంది ఇది. అంటే ఫిబ్రవరి 11th వరకు మీరు ర్యాంక్ పుష్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. సో మనం ఫస్ట్ గోల్డ్ టైర్లో ఏం అవుట్ఫిట్ వచ్చిందో చూద్దాము. సో గోల్డ్ టైర్లో మనకి ఈ అవుట్ఫిట్ అయితే వచ్చింది. సో అవుట్ఫిట్ మాత్రం బాగున్నది, నాకు నచ్చింది అన్నమాట. సో పాత అవుట్ఫిట్స్ కంటే కొంచెం బెటరే. అండ్ మనకు ప్లాటినంలో ఒక స్పెట్స్ అయితే వచ్చినాయి అన్నమాట, గగుల్స్ అయితే వచ్చినాయి. సో గుడ్డడు పెట్టుకున్నట్టున్నాయి. అండ్ దాని తర్వాత MG3 gun skin అయితే వచ్చింది. గుడ్, కొంచెం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. చూడు కొంచెం బాగానే ఉన్నది, అంత బాగా కానీ కొంచెం బాగానే ఉన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ దాని తర్వాత ఏస్లో అన్నమాట. ఏస్లో ఒక మాస్క్ అయితే వచ్చింది. కరోనా వైరస్ వీళ్ళు మాస్క్ అయితే ఎందుకు ఇస్తారో అర్థమవుతలేదు. అండ్ ఏస్ డామినేట్ ఏస్ మాస్టర్లో మనకు ఒక విగ్ అయితే ఇచ్చారు. ఎట్లున్నా చూడండి విగ్. సో ఇవన్నమాట మనకు రివార్డ్స్ అనేది. సో ఈ రివార్డ్స్లలో మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకైతే అవుట్ఫిట్ అయితే నచ్చింది. అండ్ ఇక్కడ మనము టైర్ రివార్డ్ రెడీమ్ సెక్షన్ పోతే ఇక్కడ మనకు ఏజీ కరెన్సీ రెడీమ్ చేసుకునేకైతే మళ్ళీ రీసెట్ అయితే అయ్యింది. తెలుసు కదా మనకు ఏజీ కరెన్సీ అనేది ఎంత ఇంపార్టెంట్. సో తప్పకుండా మీరైతే రెడీమ్ చేసుకుని పెట్టుకోండి. ఏజీ కరెన్సీ అనేది మనకు సీజన్ టోకెన్స్తోనే రెడీమ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పర్చేస్ బోనస్లో ఏమొచ్చిందో చూద్దాము. జస్ట్ మీరు యూసీ పర్చేస్లో పోతే ఇక్కడ మనం పర్చేస్ బోనస్లో చూస్తే ఒక 50 UC voucher అయితే వచ్చింది. సో మనం ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు దాన్ని. దాని తర్వాత అవుట్ఫిట్ అన్నమాట. ఈ అవుట్ఫిట్ అయితే వచ్చింది. అవుట్ఫిట్స్ కొంచెం బాగానే ఉందని చెప్పుకోవచ్చు, ఫ్రీ మాల్ కదా. సో అవుట్ఫిట్ అయితే బాగున్నది. అండ్ ఇది గన్ స్కిన్ అన్నమాట. సో గన్ స్కిన్ కొంచెం నార్మల్. సో ఇదన్నమాట వీడియో ఉన్నది. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.